Hi friends, T S R infra development Thota Srinivasarao గారి సీనియర్ గిత్త అండి ఇది. బసవ ఛత్రపతి భీముడు కూడా ఇక్కడి నుంచే వెళ్ళినాయండి. గరికపాటి శ్రీధర్ సార్ వాళ్ళ వాళ్ళు కొన్నది ఈ షెడ్ నుంచే. ఈ షెడ్లో మొత్తం ఎన్ని గిత్తలు ఉన్నాయి ఏమనేది చూపిస్తాను మన వీడియోలో, నెక్స్ట్ ఫుల్ వీడియోలో. ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెడుతున్న ప్రతి ఒక్క వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఎద్దు పేరు వచ్చేసి బసవాన. సీనియర్లో ఆడవలసిన గిత్త ఇది ఒకటే ఉంది, ఇంకో దీనికి పేరు అయితే లేదు. ఇది కేటగిరీలో దిగవలసిన గిత్త, ఇది కేటగిరీకి ఇది ఒకటే ఉంది. మిగతాటి వచ్చేసి నెక్స్ట్ అన్నీ చూపిస్తాను మీకు. షెడ్డు చాలా నీట్గా పెట్టారు సారు శ్రీనివాసరావు గారు. షెడ్లో కూడా చాలా బాగా క్లీన్గా, సో మొత్తం షెడ్డుకు చుట్టూ నెట్టు చాలా బాగున్నాయి. T S R infra development వారి బసవ సీనియర్ గిత్త ఇది. ఇది ఒకటి వచ్చేసి కేటగిరీ గిత్త. ఈ రెండండి. ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను, చూడండి.